ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుర్తదే సతే పలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతికామి దశ దశ దత్తాత్రేయ సంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సరళమ్మాయ నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 simha rasi august మాసం స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎలా ఉందా అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. ఈ simha rasi లో ఉండవలసిన వాళ్ళందరికీ చిన్న వయసు నుంచి ఇప్పటి వరకు ఎక్కడ పోయినా కూడా ఒక రెండు అడుగులు ముందే ఉంటారు వీళ్ళు. ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ యథార్థం అనేది వీళ్ళ దగ్గర ఉంటుంది. ఏదైనా ఓపెన్గా ఉంటారు, ఎవరికి భయపడరు. సీఎం వచ్చినా పిఎం వచ్చినా భయపడే మనస్తత్వం కాదు ఇది. ఎక్కడ పోయినా కూడా యథార్థంగా మాట్లాడతాడు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు. కాబట్టి లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకుంటుంటారు వీళ్ళు. ఉన్న విషయం చెప్పి లేనిపోయిన దాంట్లో కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఈ simha rasi లో ఉండవలసిన వాళ్ళకి ధన నష్టం ఎక్కువగా కనబడుతుంది. జాబు విశేషాల్లో కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి ఎన్ని రోజులు వాళ్ళు విద్య కంప్లీట్ చేసినా కూడా ఏదో ఒక చిన్న చివర ఒక చిన్న సబ్జెక్ట్ వల్ల బ్రేక్ అయిపోతుంటారు. అలా బ్రేక్ అయిపోయిన వాళ్ళందరికీ మళ్ళా ఒక కొత్త అవకాశం రాబోతుంది. మరి ఆరోగ్య విశేషాల్లో చాలా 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 వరకు జాగ్రత్తగా ఉండాలి. మరి సంతాన విషయంలో విజయము, విద్యార్థులకు కష్టంగా ఫలితాలు వస్తాయి. మరి బద్ధకాన్ని విడవాలి. ఆ బద్ధకాన్ని విడిచినట్టుకైతే ఇలా జీవితంలో విద్యార్థులందరికీ మంచి విద్య, ఆలోచన, మంచి మంచి కార్యక్రమం, అభివృద్ధిగా కావాల్సిన యోగం అనేది కనబడుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి పెండింగ్ అయిన పనులు పూర్తి కావాల్సిన టైం అనేది వచ్చేసింది. ఆ సమయము పడుతుంది. ఆ సమయం అతి అతి దగ్గరలోనే ఉంది. మరి అధిక ఖర్చు ఎక్కువగా ఉంది మీకు. అధిక ఖర్చు వల్ల లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన ఇబ్బందులు, మనకి సాయం చేసిన వాళ్ళు కూడా మన మీద రివర్స్ కావటం, ఇలాంటి ఎన్నో ఎన్నో సమస్యలతో సతమతం అయిపోతున్నారు. కాబట్టి అమ్మవారు యోగాన్ని పెట్టుకొని నక్షత్రాన్ని పెట్టి చూసుకుంటే మీకు కష్టం తగ్గ ఫలితం రాబోతుంది. మరి ఉద్యోగస్తులందరికీ పని ఒత్తిళ్లు ఎక్కువగా ఉన్నాయి. మరి ప్రేమ విశేషంలో మీరు ప్రేమించే స్త్రీ నుంచి మంచి విజయము, మరి మీరు ప్రేమించే స్త్రీ నుంచి కొద్దిగా లేట్ అయినా కూడా మీకు ఆ ప్రేమ అనేది మీకు 100% మీకు కరెక్ట్గా దక్కుతుంది. దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు లేవు. కాబట్టి ఒక స్త్రీ నుంచి మంచి రాజయోగం పట్టబోతుంది. కాబట్టి స్నేహధర్మం అనేది ఎక్కువగా ఉండకూడదు. ఎవరికంటే వాళ్ళకి వీళ్ళు పార్ట్నర్షిప్ అనేది ఉండకూడదు, పొత్తు ఎక్కువగా ఉండకూడదు. ఏ కార్యక్రమం చేసినా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. మరి పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో నేను ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. కానీ మరి ఇలా సొంత నిర్ణయాలు తీసుకొని పోయినట్టుకైతే ఎన్నెన్నో ప్రమాదాలు కొన్ని తగిలే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి దైవ అనుగ్రహం అనేది చాలా గొప్పది. కాబట్టి శివ ఆరాధన చేయాలి, శివ పంచాక్షరి మంత్రాన్ని వీళ్ళు జపం చేయాలి. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి కుటుంబ బాధ్యతలు అన్నీ ఈపు మీద వేసుకొని పోరాటం చేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఈ పోరాటంలో చాలా వరకు ఒత్తిళ్లు ఎక్కువగా కనబడుతున్నాయి. లేనిపోని ఒత్తిళ్ళు, మనశ్శాంతి లేకోకుండా, మానసిక లేకోకుండా ఏదో ఒక సమస్య, లేనిపోయిన కొన్ని సమస్యలు ఎదురవుతుంటాయి. అలాంటి సమస్యల వలన వీళ్ళకి చేతికాడికి వచ్చినవి కూడా చేజారిపోతుంటాయి. మరి ఇలా మైండు, మనసు, ఆలోచన త్రికార శుద్ధి చూసుకుంటే ఇలా మైండ్ ఇళ్ళ ఉండదు. ఏ పని చేయాలనుకున్నా కూడా ఏరే వాళ్ళ డైరెక్షన్ తీసుకొని చేస్తుంటారే కానీ ఇలా సొంత డైరెక్షన్లో పోలేకపోతుంటారు. అది చేయాలా, ఇది చెయ్యాలా, ఇది చెయ్యాలా, అది చెయ్యాలా అని చాలామందికి చాలా చాలా ఆలోచనలు, చాలా చాలా విధానాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు తొందరపాటు లేకోకుండా ఆలోచించి ఏ కార్యక్రమమైనా ఆలోచించి మీరు ముందడుగు వేయండి. కాబట్టి ఈ శివ ఆరాధన, శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకునేట్టుగైతే ఇలా ఆరోగ్యము, ఇలా కుటుంబము, ఇలా మనశ్శాంతి అన్ని విధానాలకు చాలా కలిసి వస్తాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.